Rangareddy జిల్లా యాచారం మండలం మేడిపల్లి గ్రామంలో ఫార్మాసిటీలో భూములు కోల్పోయిన రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో జాన్ వెస్లీ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫార్మాసిటీని రద్దు చేశామని స్పష్టమైన ప్రకటన చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుందన్నారు. రైతుల సమస్యలను పరిష్కారం చేయకపోతే ప్రభుత్వంపై సిపిఎం పార్టీ పోరాటం చేస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
స్థానికంగా ఆందోళన పోరాట కార్యక్రమాల్ని నిర్వహించి వాటి పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ ఉద్యమాలని కొనసాగించాలని చెప్పి రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. అందులో భాగంగానే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నాయకత్వం అంతా కూడా గ్రామ గ్రామాల్లో ఈ నెల రోజులంతా కూడా పూర్తిగా గ్రామ సమస్యల్ని అధ్యయనం చేయడం ఆ కార్యక్రమం మీదనే రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఫార్మా సమస్య విషయాలు చాలా మంది చెప్పారు కాబట్టి ఆ విషయాలన్నింటిని వివరించడం కాకుండా ఫార్మా కోసం భూముల్ని సేకరిస్తామని చెప్పి గత ప్రభుత్వం సేకరిస్తే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కానీ అలాగే మంత్రులు, నాయకులు, మాజీ ఇప్పుడుగా ఉన్నటువంటి మంత్రులు, నాయకులు హాజరయ్యి ఈ ఫార్మాను మొత్తం రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అలాగే ఆ భూములన్నింటిని కూడా తిరిగి రైతులకు ఇచ్చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి కూడా ఫార్మాను రద్దు చేసి భూముల్ని వాపసు ఇస్తామని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకోకుండా ఆ సమస్యను ఫార్మాను రద్దు అనే పేరుతోనే మళ్ళీ ఫోర్త్ సిటీ అని ఇంకో రూపంలో ఆ భూముల్ని యథావిధిగా కొనసాగించేటటువంటి మోసపూరితమైనటువంటి విధానాల్ని ముఖ్యమంత్రి అనుసరిస్తున్నాడు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ సమస్యల మీద రైతులతో విషయాలు తెలుసుకోవాలని చెప్పి చెప్పడం చెప్పి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇంతకు ముందు మాట్లాడినటువంటి అచ్చిరెడ్డి గారు చెప్పారు, ఫార్మాసిటీ రద్దు చేస్తున్నాం అని చెప్పి ప్రకటనలు బయటికి చేస్తున్నారు. కోర్టులో మాత్రం ఫార్మాసిటీని భూముల సేకరణ కొనసాగుతుందని చెప్తున్నారు. ఇది ఎట్లా అనే విషయాన్ని ఆయన అడిగారు. దీని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే స్పష్టత చేయాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నారు. ఫార్మా భూముల సేకరణ రద్దయిందా లేదా? రద్దయితే కోర్టులో కూడా అదే విషయం చెప్పండి, మేము రద్దు చేసామని చెప్పండి. రద్దు చేయమనకుండా కోర్టులో మాత్రం రద్దు చేయలేదని చెప్పి అక్కడ భూముల సేకరణ యథావిధంగా కొనసాగించే వాదనలు చేస్తూ పత్రికల్లో మాత్రం రైతుల్ని మోసం చేయడానికి ఫార్మా రద్దు చేసాం, ఫార్మా భూసే భూసేకరణ రద్దు చేసామని చెప్పి చెప్తున్నారు. ఇది సరైనటువంటిది కాదు. ఇప్పటికైనా ఈ విషయం మీద ముఖ్యమంత్రి స్పష్టంగా ప్రకటించాలి మొదటి. రెండవది, ఈ భూములన్నింటినీ కూడా రద్దు అనేటటువంటి విషయం చెప్పిన తర్వాత భూములన్నీ కూడా రైతులకే ఇచ్చేస్తామని అన్నారు కదా, ఆ మాట ముందు నిలబెట్టుకోండి. రైతుల భూములు రైతులకు ఇచ్చిన తర్వాత నువ్వు ఫోర్త్ సిటీ లేదా ఇంకొకటి ఏదైనా ఏర్పాటు చేయదలుచుకుంటే చెయ్యండి. అది అభివృద్ధికి ఎవరు వ్యతిరేకంగా, ఎవరు ఇష్టపూర్వకంగా భూములు ఇస్తే వాళ్ళ ద్వారానే తీసుకోండి, అంతే తప్ప ఇప్పుడు మొన్న ఫార్మా కోసమే సేకరించినటువంటి భూముల్ని అక్కడ రద్దు చేయకుండా కోర్టులో వాదిస్తూ ఆ భూములనంతా కూడా ఇప్పుడు ఫోర్త్ సిటీ పేరుతో మళ్ళీ ఈ భూములనంతా కూడా ఆక్రమించేటటువంటి కార్యక్రమం జరిగితే అది మోసపూరితమైన విధానం. దాన్ని వెంటనే విరమించుకోవాలా. ఆ రకంగా ముందు రైతుల భూములు రైతులకి ఇచ్చేయాలా అనేది సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. రెండవది, ఇక్కడ రెండు విషయాలు మన వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఒకటి కనపడుతుంది. కొంతమంది రైతులు ఆల్రెడీ ఇచ్చారు. ఆ ఇచ్చినటువంటి వాళ్ళకు ఏడు లక్షలు పదహారు లక్షల చొప్పున ఇచ్చారు. తర్వాత వాళ్ళకు ఉద్యోగం ఇస్తామని అన్నారు. తర్వాత నూట ఇరవై గజాల ఇంటి స్థలం ఇస్తామని చెప్పారు. ఏమీ అమలు జరగలేదు. వాళ్ళకి ఏడు లక్షలు పదహారు లక్షలు ఇవ్వడం అనేటటువంటి జరిగింది తప్ప ఇంకేమీ అమలు జరగలేదు. ఈరోజు భూమి ధరనేమో ఇక్కడ రెండు కోట్ల నుంచి మూడు కోట్లు ఆ రూపంలో ఎకరం ఉంది. వాళ్ళకి ఇచ్చింది ఏమో ఆరు ఏడు లక్షలు పదహారు లక్షలు. ఇది ఎట్లా సరైనటువంటిది? గత ప్రభుత్వం మోసం చేసింది కదా రైతుల్ని. రెండు వేల పదమూడు చట్టం ప్రకారం మార్కెట్ ధర ఎంత ఉంటే అంతకు మూడు రెట్లు ఇవ్వాలి. రెండు కోట్లు ఎకరకైనా ఉందంటే ఆరు కోట్లు ఇవ్వాలి ఎకరకు మినిమం. కానీ ఇక్కడ వాస్తవానికి భూమి ఎంత ధర ఉంది, ఏ రూపంలో ఉంది, ఆ రకంగా ఆ రైతులు ఇచ్చినటువంటి రైతులకు సంబంధించినది కూడా మార్కెట్ ధరకు అనుగుణంగా కొత్తగా భూముల్ని వాళ్ళకు మార్కెట్ ధర వాళ్ళకి యథావిధిగా వాళ్ళ భూముల్ని తీసుకోవడానికి వీల్లేదనేటటువంటి విచారణ కొనసాగుతున్నప్పుడు ఆ భూముల మీద ఆ భూములకు ఇస్తున్నటువంటి రైతు రుణమాఫీ ఎందుకు అమలు జరగడం లేదు? వాళ్ళ భూములే కదా, ఈ రైతులు ఇవ్వడం లేదు కదా, ఇవ్వమని చెప్పి కోర్టుకే పోయింది కదా, కోర్టుల వాదన జరుగుతుంది కదా, కోర్టు కూడా రైతులకు అనుకూలంగా వివరిస్తుంది కదా, బలవంతంగా భూసేకరణ చేయడానికి వీల్లేదనే చట్టం చెప్తుంది కదా. మరి అలాంటప్పుడు వాళ్ళకి ఇచ్చేటటువంటి రైతు భరోసా ఎందుకు ఇవ్వరు? రైతు భరోసా ఇవ్వడం లేదు, రైతు రుణమాఫీ ఇవ్వడం లేదు. వాళ్ళకి సంబంధించినటువంటి భూములు వాళ్ళ పేర్లున్న లిస్టులో నుంచి తొలగించేశారు. ఏం అన్యాయం ఇది? తన భూమిని తాను అమ్మకుండానే కోర్టు కూడా తనకు అనుకూలంగా చెప్తే ఆ భూముల రికార్డులో తన పేరు లేకుండా చేయడం అంటే ఏంటి? ఆ భూమిని ఎవరికి అమ్ముకునేటటువంటి హక్కు లేకుండా రైతుకు చేయడం అంటే ఇంతకంటే దారుణమైనటువంటి విషయం ఏంటి? నువ్వేమో పదహారు లక్ష పదహారు లక్షలు ఏడు లక్షలు ఇస్తావు. ఆ రైతు ఒకవేళ నిజంగా అమ్ముకోదలుచుకుంటే అక్కడ బయట రెండు మూడు కోట్ల ఎకరాలు ఉంది, రెండు మూడు కోట్ల రూపాయలు ఉంది ఎకరకు. ఎందుకు అమ్మాలి నీకు?
వాళ్ళ భూమి అమ్ముకోవడానికి కూడా వీలు లేకుండా వాళ్ళ దగ్గర రికార్డు తీసేస్తావు, వాళ్ళ పేర్లు, వాళ్ళకు రైతు భరోసా ఇవ్వవు, రైతు రుణమాఫీ జరగనివ్వవు, వాళ్ళ పంటలకు సంబంధించినటువంటి బీమా అమలు జరపవు. బలవంతంగా ఆ రకంగా చేస్తే రైతులు అనివార్యంగా భూములు ఇస్తారనే కదా, బలవంతంగా వాళ్ళని ఒత్తిడి చేసి ఆ రకంగా లాక్కోవడానికే కదా. అలాంటి ప్రయత్నాలు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా నేను. ఆ కోర్టులో ఉండేటటువంటి రైతులకు సంబంధించినటువంటి వాళ్ళ రికార్డులలో పేరుండాలా.